ఇక్కడ బొట్టు ఉండాలన్నట. ఇక్కడ ఉంటే మానసిక ప్రశాంతత ఉంటుందండి. జ్ఞానం, జ్ఞానం ఇది ఇది మూడో నేత్రం. ఇక్కడ పాల భాగం, పాలనేత్రం ఉంటుంది. జ్ఞాననేత్రం వెలుగుతుంది, ప్రశాంతత ఉంటుంది, అన్ని నాడులు కరెక్ట్గా పనిచేసి ఇక్కడ ఉండాలి అని చెప్తున్నా. సైన్స్ అట. మరి ఏం బొట్టు పెట్టుకోకుండా ఆల్బర్ట్ ఐన్స్టీన్ సాపేక్షత సిద్ధాంతం కనిపెట్టాడు. ఏం బొట్టు పెట్టుకోకుండా Isaac Newton, Galileo, Copernicus, John Dalton వీళ్ళందరూ మరి ఎన్నెన్నో గొప్ప సంగతులు కనిపెట్టారు. నువ్వు ఇది పెట్టుకొని ఏం కనిపెట్టావు? కులం ఒకటి కనిపెట్టావు, అది కూడా సరిగ్గా చెప్పడం చేత కాదు. బ్రహ్మశిరస్సున బ్రాహ్మడు పుట్టాడంట, వాడి పెళ్ళాం ఎక్కడ పుట్టిందో చెప్పలేవు. బ్రాహ్మడు పుడితే ఆ పెళ్ళాం పుట్టాలి కదా మరి. ఇంకో అమ్మాయి బ్రాహ్మణ అమ్మాయి లేకుండా బ్రాహ్మణ కులం ఎట్లా పుట్టింది? క్షత్రియుడు పుడితే ఇంకో క్షత్రియ కన్యక కూడా పుట్టుండాలి, లేకుండా క్షత్రియ జాతి ఎలా పుట్టింది అని అడిగితే ఎన్ని ప్రశ్నలకు సమాధానం చెప్పనే చెప్పరు. ఇంకెన్నాళ్ళు అడగాలి? ఎప్పుడు చెప్తారండి? నలభై ఐదేళ్ళయింది, చెప్పరు. Because they have no answers. They are not they not honest. They are not honest. యథార్థంగా చెప్తామని, సత్యాన్ని స్థాపిద్దామని లేదు. మాకు క్రైస్తవులు అంటే ఇష్టం లేదు కనుక ఏదో ఒకటి బో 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 అని అంటాం అంతే. మేము చెప్పేది సత్యమై ఉండాలని అవసరమేం లేదు. ఊర కుక్కలు మొరుగుతాయి బో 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 అని. నేను అడుగుతా, ఇది సత్యమేనా బాబు అంటే, ఏంది సత్యం సార్? బో బో సత్యం ఏంటిది? ఇది కూడా అంతే. క్రీస్తు మీద వచ్చే ప్రతి విమర్శ కూడా బౌబోవే.